పార్టీ సీనియర్ల గుర్లు, ఆయన తీరుతో పార్టీకి నష్టం, అధిక అధికారులపై పెత్తనం వేయడం అసహనం, పార్టీ హైకమాండ్కు ఫిర్యాదు, ఉద్యమ సమయాల విషయాలను సైతం గుర్తు తెచ్చుకుంటున్న నేతలు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరుపై హస్తం లీడర్లు మండిపడుతున్నారు. కొన్ని రోజులుగా ఆయన వ్యవహార శైలితో పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందంటున్నారు. అదే టైంలో సీఎం రేవంత్కు సైతం చికాగ్గా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంపై పార్టీ హైకమాండ్కి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. దానం ఆయన అనుచరులుగా కొనసాగిస్తున్న యాక్టివిటీస్, వాటికి సంబంధించిన ఆధారాలను సైతం ఢిల్లీ పెద్దలకు పంపినట్టు తెలుస్తుంది. రూలింగ్ పార్టీలో ఉన్నంత మాత్రాన అధికారులపై పెత్తనం చలాయిస్తే ఎలా అని సీనియర్ లీడర్లు ప్రశ్నిస్తున్నారు. ఓవైపు ప్రభుత్వ భూదందాలు, అక్రమాలను అరికట్టేందుకు హైడ్రా తీసుకొచ్చింది. కానీ నాడు తెలంగాణ ప్రాంత లీడర్లు సొంత రాష్ట్రం కోసం పోరాటం చేస్తుంటే దానం మాత్రం తెలంగాణ ఉద్యమకారులపై దాడులు చేశారని గుర్తు చేస్తున్నారు. రాజకీయంగా ఎన్నో అవకాశాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంటే పట్టించుకోకుండా బీఆర్ఎస్లోకి వెళ్ళారని ఆరోపిస్తున్నారు. పార్టీ పవర్లోకి వచ్చిన తర్వాత సొంత గూటికి వచ్చిన నాగేందర్కు ఎంపీగా పోటీ చేసే అవకాశం దక్కింది. ఆ ఎన్నికల్లో ఆయన సొంత నియోజకవర్గం ఖైరతాబాద్లోనే దానంకు మెజార్టీ రాలేదని లీడర్లు విమర్శిస్తున్నారు. సో దానం కొంచెం తలనొప్పిగా తయారయ్యాడంట పార్టీకి.